Railway కోడూరులో జాబ్ మేళాను నిర్వహించారు. tdp నేత నరసింహ ప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మహర్షి అభ్యుదయ సంస్థ సహకారంతో నిర్వహించిన ఈ జాబ్ మేళాలో Neo Link mobile manufacturing company సంస్థ పాల్గొంది. ఇందులో భాగంగా పలు ఉద్యోగాలకు నియామకాలను చేపట్టారు.
ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు, అదేవిధంగా మా ప్రియతమ యువనేత IT శాఖ మంత్రి naralokesh గారి స్ఫూర్తితో నిరుద్యోగాన్ని పూర్తిగా నిర్మూలించాలన్న ధ్యేయంతో మా రైల్వే కోడూరులో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాకి ఇంత పెద్ద ఎత్తున సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తిరుపతికి కూతవేటు దూరంలో ఉన్న మాకు ఎన్నో కష్టాలు ఉన్నాయని మేము గతం నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. దాంట్లో మొదటి విజయంగా మా railway Koduru నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపడం మాకెంతో శుభపరిణామం. దీనికి తోడుగా అక్కడ ఉండే పరిశ్రమల్లో మా నిరుద్యోగ యువతని అకామిడేట్ చేసి మా జీవితాలు వెలుగు నింపుకోవాలన్న కోరికని మేము నెరవేర్చుకుంటున్నాం. గత ఏడాది మేము నిర్వహించిన జాబ్ మేళాకి విశేష స్పందన వచ్చి దాదాపు 200 కుటుంబాల్లో ఈరోజు వెలుగులు నింపారు. అదేవిధంగా ఇంకా వస్తున్న వినతుల మేరకు ఆ కంపెనీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి జాబ్ మేళాన్ని ఇక్కడ నిర్వహించాం. అందరూ చక్కగా ఉపయోగించుకుంటున్నారు. ఎప్పుడైతే కుటుంబాల్లో ఆనందం ఉంటుందో ఆ ప్రాంతం కావచ్చు, ఆ రాష్ట్రం కావచ్చు సుభిక్షంగా ఉంటుందని మా నాయకులు చెప్పిన దానికి ఈరోజు మేము ఇక్కడ కార్యరూపం దాలుస్తున్నందుకు దానికి సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నిరుద్యోగులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన తిరుపతి, మన జిల్లా తిరుపతి అక్కడ వెలిసిన అనేక పరిశ్రమల్లో ఉపాధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్ర.